చివరి ఆదివారం మన BC Times BC Samaj Sangem Suryarao sir గారి ఆధ్వర్యంలో జరిగే ఈ యొక్క మన బీసీ కులాల పట్ల అవగాహన నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంటుంది. గత ముప్పై ఏళ్ళు కూడా మాకు సూర్యరావు సార్ తోటి అనుబంధం ఉంది. అది మీతోటి రెండు నిమిషాలు షేర్ చేసుకుంటా. సూర్యరావు సార్ గారు నిజంగా రాజకీయంగా ఎదగాలి అనుకుంటే ఈ రోజు ఎమ్మెల్సీఓ మినిస్టర్ అయ్యే అర్హతలు అన్నీ కూడా ఆయనకు ఉండే. కానీ మనకు మన ఏవైతే బీసీ కులాలు వెనుకబడినవి ఉన్నాయి వాళ్ళని నేను ముందుకు తీసుకురావాలి. ఇక్కడ పదవులు ముఖ్యం కాదు, వాళ్ళకి అవేర్నెస్ తేవాలి. దానికి ముఖ్య కారణం అంటే ఒక ఉదాహరణ మేమే. ఎందుకంటే మా యొక్క బుడబుక్కల కులస్థం దాంట్లో ముప్పై ఏళ్ళు మాతో సార్ జర్నీ చేస్తూ ఉంటాడు. ఎన్నో ఒడిదుడుకులు మాకున్నాయి. ఇలా మీరు వెళ్తే ఈ పని అవుతుంది, ఇలా వెళ్ళాలి మధు అని చెప్పేసి నాకు సొంతంగా గైడ్ చేసిన రోజు నాకు చాలా గుర్తున్నాయన్నా. అలాంటి వ్యక్తి మాకు దొరకడం నిజంగా నాకు చాలా సంతోషకరం. ఇప్పుడు నేను మా కులం పట్ల ఒకటే ఒక విషయం సార్ దగ్గర తీసుకెళ్లాలనుకుంటున్నా. ఎందుకంటే సార్ మా కులం గురించి మీ అందరికీ కూడా తెలుసు. గతంలో కూడా మా యొక్క బుడబుక్కల కులం అంటే దాన్ని ఏదో తిట్టుగా వాడుతూ ఉంటారు ఈ సినిమా రంగం వారు, ఏదైతే రాజకీయ నాయకులు ఉంటారు. కులం యొక్క గొప్పతనం మా పెద్దలు చాలా మంచి చెప్తారు, అది వారి తర్వాత చెప్తారు. కానీ నేను మా యొక్క యువత, మా యువత ఏ విధంగా అయితే బాధపడుతున్నారో స్కూళ్ళకు, కాలేజీలకు, ఉద్యోగాల కాడ, దాని గురించి నేను ఒకటే ఒకటి నేను సార్కి ఒక్క అపాలజీ, నేను సార్ ఏం లేదు సార్, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారా, లేకపోతే నాయకుల దృష్టికి తీసుకెళ్తారా, లేదంటే చట్టం ద్వారా ఏదైనా చేస్తారా, ఇది ఒక్కటి రిక్వెస్ట్ సార్ మా కులం తరఫున. మా యొక్క కులం పేరు పెట్టి దూషించకుండా దీన్ని మన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని ఆ విధంగా చేసే విధంగా. ఎందుకంటున్నానంటే ఇది ఒక చిన్న కోరిక, ఇది సమాజంలో గొప్పగా ఉండడానికే కోరుతున్న తప్ప మంత్రి పదవో ఎమ్మెల్సీ పదవో నేను కోరట్లేదు. దీనికి మా యొక్క ఎంబీసీ కులాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా సఫర్ అవుతారు. పిచ్చకుంట్ల వంశరాజు అంటే ఇట్లా ప్రతి ఒక్కరిని కూడా ఒక తిట్టు తిట్టుతో మనల్ని వాడుతున్నప్పుడు సమాజంలో వచ్చి బయటికి గొప్పగా చెప్పుకోలేకపోతున్నారు. ఓకే, మేము కొంతమంది ఉన్నాం బాజాబ్తా చెప్పుకుంటాం మాది బుడబుక్కల కులం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్పుకోగలుగుతున్నాం. కానీ ఇంకొంతమంది చెప్పలేకపోతున్నారు. ఇదంతా జరగద్దు అంటే ఈ ఏదైతే ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏదైతే ఉందో సార్, ఆ విధంగా మా యొక్క కులాలకు కూడా కల్పించే విధంగా మీరు ఈ దిశ కూడా, ఎందుకంటే ఈ మధ్యన తీన్మార్ మల్లన్న వచ్చిన తర్వాత మనకి ఆ సారు మన బీసీ నినాదాన్ని ఒక రేంజ్లో తీసుకెళ్తుండు. దాన్ని మీరు చెప్తే మీరు చెప్ దాన్ని మీరు ఆ సార్ దగ్గర తీసుకెళ్తే మా ఎంబీసీ కులాల పట్ల, ముఖ్యంగా మన బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో, నిజంగా ఇంతకుముందు సార్ చెప్పారు, ఆ బాధని నేను కూడా అనుభవిస్తా. మీకు ఇంకో విషయం నేను షేర్ చేస్తాను మీ అందరికి కూడా. అందరు అనుకుంటా ఉంటారు మన బీసీలని రెడ్డిలే దొక్కుతారు అని, కానీ మన బీసీలను బీసీలు కూడా దొక్కుతారు. మీరు ఎవరైనా ఏమన్నా అనుకోండి, మన బీసీలను బీసీలే దొక్కుతారు. ఇది ఎందుకంటే నేను ఒక దగ్గర నేను రాజకీయంగా పద్దెనిమిది ఏళ్ళ అనుభవము, నాకు ముప్పై మూడు ఏళ్ళ, కానీ నేను ఏదో తెలిసి తెలియక ఒక వేలు వచ్చినా కానీ ఇప్పటికీ నేను సంతోషంగా ఉన్నా. కానీ అన్నగారు ఎవరో అన్నారు ఇప్పటిదాకా మనం ఎదగలేం, అక్కడ ఎదగాలి అంటే ఫస్ట్ మన బీసీ నాయకుడు మన బీసీ బీసీ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఆయన ఆ పని చేయడు. ఏ కారు ఉన్నోన్నో, డబ్బు ఉన్నోన్నో, లేకపోతే తోక తోక పేరు పెట్టుకున్నో ఎంకరేజ్ చేస్తారు. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా మన సూర్యరావు సార్ని కాపాడుకోవాలి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళని మనం బీసీల గురించి కొట్లాడే ప్రతి ఒక్కరిని మనమే వాళ్ళ గురించి ఫైట్ చేసి గొప్పగా ప్రజెంట్ చేసుకునే విధంగా మనము కొట్లాడాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సంగం సూర్యరావు సార్ గారికి మరొకసారి మా యొక్క కులం అందరి తరపున, నా తరపున ముఖ్యంగా పాదాభివందనం సార్. ఎందుకంటే మా యొక్క కులాన్ని ఎంత ప్రజెంటేషన్ చేస్తూ ఉంటాడంటే సార్, ఇప్పుడు కూడా మేము రాకపోయినా కూడా కొన్నిసార్లు మా గురించి గొప్పగా, దానికి ముఖ్య ఉద్దేశం ఈరోజు సభా అధ్యక్షులుగా మా యొక్క బుడబుక్కల కులానికి చెందినటువంటి పెద్దలు విఠల్ గారిని ఇక్కడ మీ ముందు కూర్చోబెట్టారు అంటే ఆ సార్కున్న గొప్పతనాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సార్, ఏదన్నా కొన్ని మిస్టేక్ జరిగి మేము రాలేకపోయినాం, కానీ ఈ రోజు నుంచి నేను అన్నాను, కానీ సమయం ఉన్నప్పుడల్లా బీసీ సమాజ్ కోసం నా వంతు కృషిగా నేను కష్టపడి పనిచేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్.